వీడియోకాన్ డిటిహెచ్ ఫ్యామిలీ తెలుగు ప్యాక్ వన్ మంత్ కోసం ఎంత రీఛార్జ్ చేసుకోవాలి ఎన్ని ఛానల్స్ వస్తాయి ఆ ఛానళ్ళ పేర్లు ఛానళ్ళ లీస్ట్ ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తాం ఇలాంటి వీడియోకాన్ డిటిహెచ్ వీడియోస్ కోసం ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి వీడియోకాన్ డిటిహెచ్ ఫ్యామిలీ తెలుగు ప్యాక్ వన్ మంత్ కోసం రెండు వందల అరవై మూడు పెట్టి రీఛార్జ్ చేసుకోండి ఈ ప్యాక్లో మనకి ఎనభై ఎనిమిది ఎఫ్టిఏ ఛానల్స్ వస్తాయి నలభై ఎనిమిది పే ఛానల్స్ వస్తాయి మొత్తం ఛానల్స్ నూట ముప్పై ఆరు ఛానల్స్ వస్తాయి ఈ నూట ముప్పై ఆరు ఛానల్స్లో మనకి ఏమేమి ఛానల్స్ వస్తాయి ఆ ఛానల్ల పేర్లు ఏంది ఆ ఛానల్ల పూర్తి లీస్ట్ని మనం చూసేద్దాం ఈ ప్యాక్లో మనకి ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి అందులో రెండు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎనభై ఆరు ఎస్డి ఛానల్స్ వస్తాయి వాటిని మనం చూసినట్లయితే ఎంటర్టైన్మెంట్ ఇరవై ఎనిమిది ఛానల్స్ వస్తాయి డీడీ నేషనల్ అమృత టీవీ డిడి భారతి డిడి అస్సాం డిడి పంజాబీ డిడి ఉర్తు డిడి సయాద్రి డిడి కాశీర్ డిడి పోద్గాయి డిడి బంగ్లా డిడి చందన కైరాలి పాలిమర్ టీవీ డిడి యాదగిరి డిడి మలయాళం డిడి మనోరమ వసంత్ టీవీ డిడి యూపీ డిడి రాజస్థాన్ యుగం డిడి సప్తగిరి డిడి బిహార్ డిడి గిర్నర్ డిడి డిడి అరుణ్ప్రభ అరుణ్ ప్రభా మ సన్ మరాతీ స్పోర్ట్స్ ఒక ఛానల్ వస్తుంది డిడి స్పోర్ట్స్ మ్యూజిక్ మూడు ఛానల్స్ వస్తాయి బీఫోర్ యూ మ్యూజిక్ ఎక్స్ఎం పబ్లిక్ మ్యూజిక్ మూవీస్ ఫోర్ ఛానల్స్ వస్తాయి బీ ఫోర్ యూ మూవీస్ బీ ఫోర్ యూ కడక్ పబ్లిక్ మూవీస్ సిరి కన్నడ ఆల్ టైమ్ న్యూస్ థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్స్ వస్తాయి ఏషియా నెట్ న్యూస్ టెన్ టీవీ తెలుగు న్యూస్ మనోరమా న్యూస్ టీవీ నైన్ తెలుగు న్యూస్ టీవీ నైన్ కన్నడ టీవీ ఫైవ్ తెలుగు న్యూస్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి డిడి ఇండియా శాన్సడ్ టీవీ వన్ డిడి న్యూస్ శాన్సక్ టీవీ టూ హెచ్డి హెచ్డి ఛానల్ వస్తుంది న్యూస్ ట్వంటీ ఫోర్ సాక్షి టీవీ ఎన్టీవీ న్యూస్ ఏషియా నెట్ సువర్ణ న్యూస్ పుత్యా తలైమురాయి తంతి టీవీ మాతృభూమి న్యూస్ టీ న్యూస్ సిక్స్ న్యూస్ హెచ్ఎం టీవీ రిపోర్టర్ జనం టీవీ పబ్లిక్ టీవీ రిపబ్లిక్ టీవీ ఆర్ కన్నడ పాలిమర్ న్యూస్ సతీయం టీవీ రిపబ్లిక్ భారత్ టీవీ నైన్ భరత్వర్షు ట్వంటీ ఫోర్ న్యూస్ ఫస్ట్ న్యూస్ తమిళ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇండియా డైలీ లైవ్ మలై మురాసు సేతుకల్ న్యూస్ మలయాళం ట్వంటీ ఫోర్ బై సెవెన్ శాన్సెట్ శాన్సెట్ టీవీ వన్ హెచ్డి ఇది హెచ్డి ఛానల్ వస్తుంది డెవోషనల్ నైన్ ఛానల్స్ వస్తాయి షలోమ్ భక్తి టీవీ ఎస్వీబీసీ ఆరాధన మదా మదా టీవీ నంబికాయి సాయి టీవీ హిందూ ధర్మం హర్వెస్ట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్రిస్టియన్ ఛానల్ లైఫ్ స్టైల్ అండ్ షాపింగ్ మూడు ఛానల్స్ వస్తాయి వి ఇజ్మాల్ నాప్టోల్ ఇన్ఫోటైన్మెంట్ రెండు ఛానల్స్ వస్తాయి డిడి కిసాన్ సఫారీ టీవీ అదర్స్ ఒక ఛానల్ వస్తుంది సన్ నియో ఇవన్నీ కూడా ఎఫ్టీఏ ఛానల్స్ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ ఇప్పుడు మనం పే ఛానల్స్ని చూద్దాం ఫ్యామిలీ తెలుగు ప్యాక్ వన్ మంత్ కోసం విత్ జీఎస్టీ తోటి రెండు వందల అరవై మూడు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకి నలభై ఎనిమిది పే ఛానల్స్ వస్తాయి అందులో నలభై ఎనిమిది మొత్తం కూడా ఎస్డీ ఛానల్స్ వస్తాయి ఈ ప్యాక్లో మనకు హెచ్డి ఛానల్స్ అయితే రావు ఎఫ్టీఏ ఛానల్స్లో రెండు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఈ ఛానల్స్ని మనం చూసినట్లయితే స్పోర్ట్స్ ఏడు ఛానల్స్ వస్తాయి స్టార్ స్పోర్ట్స్ టూ హిందీ సోనీ స్పోర్ట్స్ టెన్ ఫోర్ స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు స్టార్ స్పోర్ట్స్ త్రీ స్టార్ స్పోర్ట్స్ టూ కన్నడ స్టార్ స్పోర్ట్స్ టూ సోనీ స్పోర్ట్స్ టెన్ వన్ కిడ్స్ ఎనిమిది ఛానల్స్ వస్తాయి ఈటీవీ బాలభారత్ సోనియాయ్ ఖుషీ టీవీ నిక్ జూనియర్ సోనిక్ హంగామా నిక్ పోగో ఇన్ఫోటైన్మెంట్ ఐదు ఛానల్స్ వస్తాయి సోనీ బీబీసీ ఎర్త్ హిస్టరీ టీవీ ఎయిటీన్ నేషనల్ జియోగ్రఫిక్ వైల్డ్ నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ డిస్కవరీ ఎంటర్టైన్మెంట్ తొమ్మిది ఛాన్స్ వస్తాయి జెమినీ లైఫ్ ఈటీవీ ప్లస్ మా గోల్డ్ జీ సలాం జెమినీ కామెడీ జెమినీ టీవీ జీ తెలుగు స్టార్మా ఈటీవీ తెలుగు జీ తెలుగు కూడా ఈ ప్యాక్లో రావడం జరుగుద్ది లైఫ్ స్టైల్ షాపింగ్ మూడు ఛానల్స్ వస్తాయి ఈటీవీ అభిరుచి ఈటీవీ లైఫ్ జీ జస్ట్ న్యూస్ సెవెన్ ఛానల్స్ వస్తాయి జీ ట్వంటీ ఫోర్ కలక్ వియాన్ ఈటీవీ తెలంగాణ జీ భారత్ జీ బిజినెస్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ జీ న్యూస్ మూవీస్ ఐదు ఛానల్స్ వస్తాయి జీ సినిమాలు ఈటీవీ సినిమా మా మూవీస్ జెమినీ మూవీస్ జీ బాలీవుడ్ మ్యూజిక్ నాలుగు ఛాన్స్ వస్తాయి మా మ్యూజిక్ జెమినీ మ్యూజిక్ మా టీజింగ్ ఇవన్నీ కూడా నలభై ఎనిమిది పే ఛాన్స్ వస్తాయి ఫ్యామిలీ తెలుగు ప్యాక్ అర్థమైంది కదండి ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్